పాత్రికేయ సోదరులకు నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఇండియా టుడే ఎడ్యుకేషన్ సమ్మిట్లో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రాష్ట్రాన్ని అడ్డగోలుగా విడగొట్టారనేసి ఆయన అడ్డగోలు విమర్శలు చేశారు. తెలంగాణ ప్రజలు అరవై సంవత్సరాల పోరాటం, త్యాగాలు, ఆకాంక్షల మేరకే కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారి చొరవతో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందనే విషయం యావత్ ప్రపంచానికి తెలుసు. తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తే రాష్ట్రాన్ని అడ్డగోలుగా విడగొట్టడం ఎలా అవుతుందో జగన్ అనేది జవాబు చెప్పాలి. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ప్రత్యేక ఏర్పాటుగా అయినందుకే జగన్ ముఖ్యమంత్రి కాగలిగాడు. ఆ విషయాన్ని ఆయన గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉందన్న మాట కూడా మీకు తెలుపుతా ఉన్నాను. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి కొడుకైనా కానీ రాజశేఖర్ రెడ్డి గారి పేరు ఉచ్చరించే అర్హత జగన్ కోల్పోయాడన్న మాట కూడా నేను ప్రకటిస్తూ ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారికి వెన్నుదన్నుగా నిలిచింది. ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ పటిష్టం చేయటానికి కృషి చేయటం జరిగింది. అందుకే ఆయనను కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా చేసిందన్న విషయాన్ని కూడా జగన్ గుర్తుపెట్టుకోవాలి. రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన బ్రతుకున్న రోజుల్లో అనేక సార్లు కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడటం నా కల అని ఆయన చెప్పడం జరిగింది.
తండ్రి యొక్క కలలను విస్మరించేవాడు కొడుకే అవుతాడని జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నాను. అందుకే జగ రాజశేఖర రెడ్డి గారి పేరు కూడా ఉచ్చరించడానికి, తీసుకోవటానికి జగన్ అన్వరుడు అనే అనర్హుడు అనే మాట నేను చెప్తా ఉన్నాను. ఆయన గతంలో చేసింది ఏమిటి, ఇప్పుడు చేస్తుంది ఏమిటో అంతా ప్రజల ముందు ఉంది. రాజశేఖర రెడ్డి గారు దుర్ఘటనలో చనిపోయిన తర్వాత ఇంట్లో తండ్రి శవం పెట్టుకొని తనను ముఖ్యమంత్రిగా చెయ్యాలనేసి సంతకాలు సేకరించినటువంటి వ్యక్తి దుర్మార్గుడు జగన్. ఇది ఇరు రాష్ట్రాల తెలుగు ప్రజలు ఎన్నడూ మరవలేరనే మాట కూడా చెప్తా ఉన్నాను. ఎవరైనా కొడుకు కొడుకు తండ్రి శవం ఇంట్లో ఉంటే నాకు ముఖ్యమంత్రి పదవి కావాలనేసి సంతకాల సేకరణ చేస్తారా? పరామ పరామర్శించడానికి వచ్చిన ఎమ్మెల్యేలతో మంత్రులతో పక్క గదిలోకి తీసుకుపోయేసి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టింది వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డిని తక్కువ ఆదరణ చెయ్యలేదు. స్వయంగా ఆనాటి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల్లో ఒకరైనటువంటి ప్రణబ్ ముఖర్జీ గారు, వారు అప్పట్లో వీరప్ప మొయిలీ గారు ఎవరైతే ఇన్ఛార్జ్గా ఉంటారో, రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత గాంధీ భవన్లో జరిగే కార్యవర్గ సమావేశాలకు వారిని ఎంబడి తీసుకొని తమ కారులో తీసుకొని రావటం జరిగింది. బహుశా ఇది చాలామందికి మీ లో చాలామందికి తెలిసి ఉంటుందన్న మాట కూడా మీకు మనం చేస్తాము. ఈనాడు ఆయన తన కుటుంబాన్ని విడగొడుతున్నారనేసి కాంగ్రెస్ పార్టీ మీద అభాండాలు వేస్తూ ఉన్నాడు. అసలుకు తన స్వార్థం గురించి ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి దూరమయ్యాడు, కాంగ్రెస్ పార్టీని విడగొట్టాడు, తన కుటుంబాన్ని కూడా విడగొట్టాడు. దానికి ఎవరైనా కారకులైతే జగన్మోహన్ రెడ్డియే కారకు కారకులు. ఆయన ఆక్షేపణ నిన్న చేసింది ఏమిటంటే అది అదేమిటంటే తన బాబాయ్ అయిన వైఎస్ వివేకానంద రెడ్డిని తనపై పోటీకి నిలబెట్టారనేసి ఆయన చెప్పడం జరిగింది. కానీ వైఎస్ వివేకానంద రెడ్డి గారు స్వర్గీయ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారితో పాటు వారు ముందర నుంచి కాంగ్రెస్లోనే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీగా కూడా ఆయన ఉండటం జరిగింది. నువ్వు కాంగ్రెస్ పార్టీ నుంచి వీడింది నువ్వు, నువ్వు వీడినంత మాత్రాన వాడు వారు కూడా కాంగ్రెస్ పార్టీ వీడి రావాలా అనేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ నీ స్వార్థం గురించి కాంగ్రెస్ పార్టీని వీడగొట్టావు, నీ స్వార్థం గురించి కుటుంబాన్ని వీడగొట్టావు. అంతకుముందే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా కడపలో పోటీ చేస్తే తప్పేమిటని మాట నిన్ను ప్రశ్నిస్తూ ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడే రాజశేఖర రెడ్డి గారు కడప నుంచి మొదట్లో పార్లమెంట్ సభ్యు లోక్సభ సభ్యుడిగా ఉండేవారు. తర్వాత టూ థౌజండ్ ఫోర్ ఎన్నికల్లో పులివెందుల నుంచి ఆయన శాసనసభ్యుడిగా, కడప పార్లమెంట్ సభ్యుడిగా వివేకానంద రెడ్డి గారు గెలవటం జరిగింది. ఇక్కడ ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజులకే, అంటే రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజులకే తన తండ్రి అయిన రాజశేఖర రెడ్డి గారిపై ఆయన ఒత్తిడి తీసుకురావడం జరిగింది. వైఎస్ వివేకానంద రెడ్డి గారితో లోక్సభ సభ్యత్వానికి రాజీనామా చేయించు, నేను ఆ స్థానంలో పోటీ చేసి నేను పార్లమెంట్కి వెళ్తానన్న మాట ఒత్తిడి చేసింది నిజమా కాదా జగన్ను నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఆ సమయంలో ఒక సందర్భంలో రాజశేఖర రెడ్డి గారు కొడుకు యొక్క బాధ భరించలేక ఒప్పుకునే దశలో ఉన్న సందర్భంలో కాంగ్రెస్ అధిష్టానం అడ్డుపడి ఇది మంచి సంప్రదాయం కాదు, పార్లమెంటుకు గెలిచిన అతన్ని వైఎస్ వివేకానంద రెడ్డిని రిజిగ్నేషన్ చేయించి జగన్కి అవకాశం ఇవ్వటం అనేది మంచి సంప్రదాయం కాదు, ప్రజల్లో మంచి సంకేతాలు పోవు అని చెప్పింది వాస్తవమా కాదా అనే మాట నేను జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నాను. అది వాస్తవమా కాదా చెప్పడానికి ఇప్పటికి కూడా వీరప్ప మొయిలీ గారు ఉన్నారు. అప్పట్లో ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వీరప్ప మొయిలీ గారు ఉన్నారు. మన రాష్ట్రంలో కూడా అనేక మంది పెద్ద నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్నారన్న విషయాన్ని కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను.
ఇక నిన్న మాట్లాడుతూ అప్పట్లో నా బాబాయిని నా నా కుటుంబాన్ని విడగొట్టి నా బాబాయిని నాపై నిలబెట్టారన్న మాట మాట్లాడుతూ మళ్ళా నిన్న మాటైనా మాట్లాడుతున్న సందర్భంలో ఇప్పుడు మా కుటుంబాన్ని విడగొట్టి మా సోదరి షర్మిల గారిని నాపై ఉసిగొల్పుతున్నారన్న మాట ఆయన మాట్లాడటం జరిగింది. జగన్ మోహన్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీది నాది ఒక సూటి ప్రశ్న. మీరు పాదయాత్ర చేశారు, బహుశా మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర ఏదో చేయాలన్న సంకల్పంతో చేశారు అప్పుడు. ఆ సమయంలో వైఎస్ షర్మిల గారు మీరు అరెస్ట్ అయ్యి జైలు పోయినందుకు మీ పాదయాత్రను ఆమె కంటిన్యూ చేసింది. అది ప్రజలందరికీ తెలుసా లేదా? నీ గురించి నువ్వు జైలుకు పోతే డిస్కంటిన్యూ అయిన నీ పాదయాత్రను కంటిన్యూ చేసింది వైఎస్ షర్మిల గారు. వారిని మీరు ఎందుకు దూరం చేసుకున్నారో సూటిగా జవాబు ఇవ్వు. నీ గురించి పాదయాత్ర చేసిన మీ సోదరిని నువ్వు ఎందుకు దూరం చేసుకున్నావు? కుటుంబం విడగొట్టింది నువ్వా, కాంగ్రెస్ పార్టీయా? అది ప్రజలకు తెలుసు అనే మాట కూడా మీకు మనం చేస్తా ఉన్నాం. జగన్ గారు, ఆ ప్రాంతం ప్రజలు మీకు ఒక అవకాశం ఇచ్చారు ముఖ్యమంత్రిగా కావటానికి. అది నీ సొంత తెలివితేటలతో, నీ సొంత శ్రమతో కాదు, అది కూడా కాంగ్రెస్ పార్టీ భిక్షనే. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా రాజశేఖర్ రెడ్డి గారికి ఉన్న పేరు ప్రతిష్టలను ఉపయోగించుకొనేసి తండ్రి పేరు మీద ముఖ్యమంత్రి అయ్యావు. నువ్వు పెద్దగా ఈ రాష్ట్రానికి, ఈ తెలుగు ప్రజలకు పెద్దగా ఉద్ధరించింది చేసింది ఏమి లేదు. రెండు వేల పద్దెనిమిదిలో మీరెందుకైతే ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు ప్రజలు ఇప్పుడు పడుతున్న బాధ వర్ణనాతీతం. ఏ విధంగా వ్యవస్థను సర్వనాశనం చేశావో ప్రజలు చూస్తూ ఉన్నారు. నీ వైఫల్యాలకు కాంగ్రెస్ పార్టీని దూషించడం మానుకో. మీ తండ్రి ఆత్మను క్షోభింపచేయకు.
మీ తండ్రి ఆత్మను క్షోభింపజేస్తే మీ తండ్రి ఆత్మనే మీకు జవాబు చెప్తుందనే మాట నేను మనవి చేస్తా ఉన్నాను. Thank you.